అలా ఎందుకు అంటారమ్మా ఇట్లాంటి చాలా సీరియస్ గా తీసుకుంటారు పోలీసులు చెప్పే మేడం సార్ ఇలా ఇలా జరిగింది అనుకుని అంటే వాళ్ళు ఏం పట్టించుకోవడం లేదు మేడం అసలు ఏం పట్టించుకోక అంటున్నారు మీ మదర్ కూడా సపోర్ట్ చేస్తున్నారు కదా వాళ్ళిద్దరు ఇష్టపడే కదా ఇచ్చేసారు మీరు వెళ్ళిపోండి మీకు అంటే అలానే చూస్తున్నారు మేడం ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ నేను ఫిఫ్టీన్ డేస్ ఉన్నాను సార్ ఫిఫ్టీన్ డేస్ అయిపోయినా తీసుకు వెనక్కి వచ్చారు మీ ఫాదర్ తో తిరిగి వచ్చారు రిటర్న్ ఫాదర్ ఫాదర్ వదిలేసి వెళ్ళిపోయారు సార్ ఫాదర్ వదిలేసి వెళ్ళిపోయారు ఇలా నార్మల్గా ఎలానే తప్పించుకొని వేరే స్టేట్ కాబట్టి మీరు ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేకపోయారు తర్వాత వచ్చినాకన్నా ఇంటికి వెళ్ళి మీ అమ్మ దగ్గర ఏడిస్తే ఆవిడేమన్నారు ఆవిడ మహిళ కదమ్మా అంత చండాలంగా చేయాలి ఫోన్ మేడం ఫోన్ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు మేడం మదర్ కూడా లిఫ్ట్ చేయలేదు డాడీ కూడా లిఫ్ట్ చేయలేదు మా చెల్లెలు కూడా లిఫ్ట్ సిస్టర్స్ వాళ్ళు కూడా ఫోన్ లిఫ్ట్ అసలు వాళ్ళు ఏ స్టేజ్ లో ఉన్నారు ఇప్పుడు నిన్నే ఇలా చేశారంటే వాళ్ళని కూడా అలాగే చేసి అయితే అది ఆ ఫోన్ లిఫ్ట్ కొన్ని ఏనిమల్స్ ఉంటాయి అంట వాళ్ళ పిల్లల్ని నాలే చంపుకొని తింటాం అలా ఉంది మీ ఇంట్లో స్టోరీ ఇంత దరిద్రంగా ఉన్నారా మీ అమ్మ నాన్న ఎవరు అసలు చెప్పు తోలు తీసి నేను చెత్తలాగా ఉంది వయసు వచ్చిన పిల్లని తీసుకొని వెళ్ళి ఈ రకంగా చిల్లర పనులు చేసుకుంటూ కూర్చున్నారు అసలు ఏం చేస్తాడు మీ నాన్న ఏం చేసేవాడు అప్పట్లో వ్యవసాయం చేసేవేళ్ళు వ్యవసాయం చేసే వ్యక్తులు ఇలా చేయరమ్మా ఇప్పటికి కాల్ చేసిన లిఫ్ట్ చేయండి మేడం సిస్టర్ వాళ్ళతో ఎవరితో మాట్లాడలేదు త్రీ ఇయర్స్ అయిపోయింది ఇప్పటి నుంచి ఇంటికి నేను హైదరాబాద్ లోనే ఉండిపోయాను మేడం మీరు ఈ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళ పరిచయం పోలీస్ స్టేషన్ తల్లిదండ్రుల మీదే తీసుకోరేమో కేసు లీగల్ నాలెడ్జ్ తో తెలియక ఇదే ఫీల్డ్ ఏ పని చేయాలో తెలియక ఎక్కడికి వెళ్ళినా ఒక దీనిలోనే చూస్తారు మేడం అక్కడ షిరిడిలో జరిగింది ఇక్కడేం తెలియకపోవచ్చు కదమ్మా ఏ ఎన్జిఓనో ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ కు వెళ్ళినా అవుతాయి సరే మీరు అమాయకంగా ఉన్నారో తెలియలేదు అనుకుందాం ఎవరు హెల్ప్ అని అడగవచ్చు కదా ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే ఇది లేదు మీరు ఇప్పుడు ఈ బిజినెస్ చూస్ చేసుకున్నారు మీకు జనాలు ఎక్కడ నుంచి వస్తున్నారు మనుషులు వస్తారు కదా మీరు ఇంత రోడ్డు మీద నుంచి ఉంటారా రెడ్ ఏరియాలో నిలబడితే వాళ్ళు వచ్చి పికప్ చేసుకుని వెళ్తారు మేడం ఏ టైంలో నించుంటారమ్మా మీరు మేము చూస్తే జాబ్ చేసుకునే వాళ్ళు కాలేజ్ అమ్మాయిలాగా ఉన్నారు నైట్ టైంలో వచ్చేసి డే టైంలో ఇంట్లోనే పడుకుంటారు పడుకుంటారు నైట్ వెళ్తూ తెలిస్తాము బయటికి అసలు వెళ్ళాం మేము మీ స్టోరీ ఏంటమ్మా నాకు చిన్నప్పుడే మ్యారేజ్ అయిపోయింది అయితే మా ఆయన ఒక సంవత్సరం బాగానే ఉన్నారు బాబు పుట్టిన తర్వాత మా ఆయన గారు ఫుల్ డ్రింకర్ అయ్యి మా పేరెంట్స్ పూర్ ఫ్యామిలీ వాళ్ళు కూడా పెద్ద వయసు అయిపోయింది ఇప్పుడు వాళ్ళు పెట్టలేని స్థితి అయితే మా ఆయన సంపాదించుడు సంపాదించడు తను సంపాదించుకున్నది తనని తాగడానికి సరిపోతుంది ఇద్దరిని నేనే పోషించుకోవాలి ఇద్దరు పిల్లల మీకు ఇద్దరు పిల్లలు చూడరు వాళ్ళు కూడా అంటే పల్లెటూరు మాది యాక్చువల్లీ వాళ్ళకి తెలియదు చిన్నప్పుడే మ్యారేజ్ చేసేసారు వదిలేసారు మా ఆయన తాగబోతు అలా తాగేసి పనికి వెళ్ళడు ఒక రోజు పనికి వెళ్తే రెండు రోజులు ఇంటికాడ ఫుల్ డే అండ్ నైట్ తాగుతూనే ఉంటాడు ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు చిన్నప్పుడు మా తాతీ ఉండేవాడు మా తాతీ ఉంటే చూసుకున్నాడు ఫైవ్ ఇయర్స్ చూసుకున్నాడు తర్వాత చనిపోయిన తర్వాత మాకు ఎటు వచ్చే ఆదాయం ఉండేది ఇటు అమ్మా నాన్న పట్టించుకోరు అటు అత్తమ్మా పట్టించుకోరు హస్బెండ్ వేస్ట్ ఫెలో సరే మీరు ఏదన్నా ఏ చిన్న పని అన్నా చేసుకోవచ్చు కదా ఎందుకు శరీరాన్ని అమ్ముకునే అంత పొజిషన్ లోకి వెళ్ళారు రేపు మీకు ఏదైనా అనారోగ్యాలు వస్తాయి జబ్బులు వస్తాయి ఎవరు కాపాడతాడు ఇదే పరిస్థితి ఉందండి ఒక జాబ్ చేద్దామన్నా ఒక రిసెప్షనిస్ట్ కైనా నర్సింగ్ కైనా దేనికైనా సరే మేడం దేనికైనా సరే కమిట్మెంట్ ఇస్తావా అని అడుగుతున్నారు నేను మీ ఆయన సరిగ్గా ఉండడు కదా నాతో ఉంటు ఇప్పుడు మీ ఆయనతో కలుస్తున్నావా లేదా వదిలేసా పిల్లలు ఎక్కడ ఉన్నారు మా అమ్మగారు ఇంటికాడ పెట్టానండి అండి అంటే ఇప్పుడు ఇంటికి కూడా డబ్బులు పంపించాలి నేను ఇంటికాడ ఇంటికి పంపించాలి ఇక్కడ తినాలి హాస్టల్ ఫీజు కట్టుకోవాలి దానివల్ల నేను చేయ తప్పటం లేదు ఎవరు అంటే మీరు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చాను హైదరాబాద్ కు వచ్చాను మేడం తన స్టోరీ చెప్పని మేడం హైదరాబాద్ కు వచ్చాను మేడం నేనే కష్టపడి నా పిల్లల్ని పోషించుకోవాలి నా తల్లిదండ్రుల వల్ల కానీ నా అర్థమావాల వల్ల కానీ ఎవరి వల్ల నాకు హెల్ప్ లేదు నేను ఎలాగైనా నా పిన్ను పోషించి పంపించాడు మరి మీ ఆయన జాబ్ చేసుకుని ఎట్లా అయినా సంపాదించుకొని రాని అని తను వదిలేసే బాధ్యత లేదు కదా మేడం వదిలేసావు అతను తనకంటూ బాధ్యత లేదు నేను ఊర్లో పని ఏమి చేయలేను అంటే పొలం పనులు కట్ట నాకు రాదు దాని వల్ల నేను సిటీకి వచ్చాను ఎవరికడన్నా పని చేద్దాము అన్నట్టుగా సినీ ఇక్కడ ఎవరు సపోర్ట్ లేదు గట్రా వర్క్ చేస్తా పెట్టుకుంటారు అని కట్టని హైదరాబాద్ సిటీకి వచ్చాను వచ్చినప్పుడు రైల్వే స్టేషన్లో అతను పరిచయం అయ్యి నెలకి ముప్పై వేలు శాలరీ ఇస్తారు పని చేస్తావా అన్నారు చేస్తాను అన్నాను హోటల్లో పని చేయ హోటల్లో కాదు ఎక్కడన్నా చేయవలసి వస్తుంది అని చెప్పి ఫస్ట్ హోటల్ అని చెప్పాడా నెక్లిస్ రోడ్కి తీసుకెళ్లారు అక్కడ ఇద్దరు అబ్బాయిలు వచ్చి ఈఎంఐ కావాలి మూడు వేలు ఇస్తాను అని అడిగారు ఇద్దరితోనే ఉండాలి మూడు వేలు ఇస్తారు అందులో మాకు పదిహేను వందలు ఇచ్చి పదిహేను వందలు మమ్మల్ని పంపిణీ ఆడి తీసుకుంటుంది ఓవర్ని ఇందులో మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్స్ మీ శరీరం మీద పీక్కు తినే జనాలకి ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఇవ్వాలి నైట్ అంతా వాళ్ళతో ఉంటే మాకు పదిహేను వందలు ఇచ్చి పదిహేను వందలు వాళ్ళు తీసుకుంటారు సో మీరు ఓన్గా చూసుకుంటే మీ ఆ కస్టమర్ మీకు ఈ ఏజెంట్ ద్వారా వస్తే మీకు మీరు మానేద్దామన్నా ఏజెంట్ ఊరుకోవట్లేదా అని ఊరుకోరు మేడం ఇక బయటికి కూడా వెళ్ళని అందుకనే నైట్ టైంలో వెళ్ళి చేసుకొని వచ్చి డే టైంలో ఇంట్లో ఉంటాం అందుకే ఇప్పుడు డే టైంలో కుదురు మీ నలుగురు ఆ ఏజెంట్ల చేతిలో ఇరుక్కున్నారు అసలు మీరు అంటే ఏజెంట్లకు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాల్సి వస్తుందని ఇక్కడికి వచ్చారా లేకపోతే అసలు ఈ వృత్తే మానేద్దాం అనుకుంటున్నారు ఈ వృత్తే మానేద్దాం అని ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా సరిపోద్దుగా మా షోకి ఎందుకు వచ్చారు మీరు పోలీస్ స్టేషన్ కి ఎన్నో అలాగే ఉంది మేడం మాట్లాడుతున్నాం మీకు నమ్మకం లేదు ఒక్కసారి పోయినాక మళ్ళీ మళ్ళీ అడుగుతాము మేడం మీ గురించి మాకు తెలియదేంటి అందుకనే షో చూసి వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు మీ షో చూసి మేము ఇక్కడ వచ్చాం మేడం మీ సాయం ఏమని ఇస్తారేమో అనేసి ఖచ్చితంగా అమ్మ మేము ఏం చేయగలం అది చేద్దాం కానీ అసలు వింటుంటేనే ఎంత నరకంగా మాకు వింటుంటేనే ఒళ్ళు జల ధరిస్తుంది మీరు ఎంత నరకం పడుతుందో చెప్పుకొని అసలు ఇంట్లో బాధపడని రోజు లేదు ఒక పండుగలు వచ్చినాయంటే మేము చేసుకోము హాస్టల్లోనే ఉంటాం హాస్టల్లోనే ఉంటాం నలుగురు బాడీ పెయిన్ వచ్చినా సరే మార్నింగ్ లేసి వెళ్ళక తప్పదు మేడం వీళ్ళంతా అదే పని చేసి పగలు పడుకుంటున్నారు రాత్రి వెళ్తున్నారు తన కూడా అదే యాక్చువల్గా అమ్మాయి వచ్చిన విధానం జూనియర్ ఆర్టిస్ట్ గా వెళ్ళటానికి